సమాజంలో నాలుగో పిల్లరైన మన జర్నలిజాన్ని ఒక రకంగా అవమానపరిచినట్టది. మీడియా కవరేజ్కి వెళ్ళిన వ్యక్తి మీద దాడి చేయడం అనేది ఒక సీనియర్ నటుడు మోహన్ బాబు చేయడం చాలా దుర్మార్గమైన పనిది. ఏ స్వార్థం లేకుండా సమాజంలోని అవినీతిని, జరిగే అక్రమాలను వెలికితీసే ఈ జర్నలిజం మీద వాళ్ళు చేసే ఇటువంటి దురాగతాలు ఇంకనైనా కానీ తగ్గించుకోవాలి, ఇకనైనా కానీ వాటిని ఖండించాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండేలా మనం ఐక్యతగా ఉండి మనం సాధించుకోవాలి కలిసికట్టుగా. ఈరోజు మన స్టేట్ ఏపీడబ్ల్యూజే పిలుపు మేరకు మనం ఇక్కడ సమావేశం జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ ర్యాలీ చేశాము. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి మిత్రుడికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మిత్రులారా, నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి సినీ నటుడు మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవను కవరేజ్ చేయడానికి వెళ్ళిన విలేకరులపై మోహన్ బాబు విలేకరుల మైకును తీసుకొని విలేకరులపై దాడి చేయడం జరిగింది. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. విలేకరులు ఎక్కడైనా ఏదైనా ఒక పెద్ద సంఘటన జరిగినప్పుడు అది ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఆ వార్త కవర్ చేసే ఆ అధికారం విలేకరులకు ఉంటుంది. ఆ డ్యూటీ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. యాజమాన్యాలు కూడా వారికి ఇచ్చిన ఆ డ్యూటీని నెరవేర్చిన అవసరం ఉంటుంది. వారి విధుల్లో భాగంగానే నిన్న హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన ఆ గొడవను షూట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో జరిగిన దాడి అది అమానుషం. మోహన్ బాబు ఆయన ఒక వీడియోలో మాట్లాడుతూ, ఇది మా ఇంటి సమస్య, కనుక జర్నలిస్టులకు ఏం పని అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. నీ ఇంటి సమస్య నీ ఇంట్లో ఉంటే ఎవరు దానికి షూట్ చేయడానికి రారు, ఏ విలేకరు కూడా ఆ వార్త కవర్ చేయడానికి ఎవరు రారు. ఇంటి సమస్య వీధికి ఎక్కిన తర్వాత దానిని ఎవరైనా సరే దారిని పోయే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా షూట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగా అది ఇంటి సమస్య అయినా వీధిని పడింది కాబట్టి దానిని విలేకరులు కవర్ చేయడానికి ఆ అవకాశం ఉంటుంది. ఈ విషయంలో Andhra Pradesh Union of Working Journalists నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు మాచర్ల పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మాచర్ల నియోజకవర్గ ఏపీడబ్ల్యూ అధ్యక్షులు కొత్త వాసు శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో, మాజీ అధ్యక్షులు బాలబోయిన పాపారావు గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా కమిటీ సభ్యుల సమక్షంలో మీడియా మిత్రులందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది.